హలో అండి, ఈరోజు నా స్టైల్లో చిక్కుడుకాయ ఎండుచేప కర్రీ అయితే చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చిక్కుడుకాయ టమాటా కంటే ఇలాగే ఇందులో ఎండుచేప వేసుకుంటే టేస్ట్ అయితే మరో లెవెల్ ఉంటుంది. దానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని 2 ఎండుచేప ముక్కలను అయితే నీట్గా వాష్ చేసుకుని అయితే నూనెలో వేసుకుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండుచేప పేరు ఏంటంటే సందువా అంటారు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండుచేప వేయడం వల్ల ఆ కర్రీకి అయితే టేస్ట్ బాగా పెరుగుతుందండి. మళ్ళీ అదే కడాయిలో కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే టమాటా ముక్కలను అయితే వేసుకుని 5 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత 1 table spoon salt, half table spoon పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఎండు చేప అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే చిక్కుడుకాయలు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులోనే కారం కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపను కూడా అయితే వేసుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే బాగా ఉడికించుకోవాలి. చింతపండు అయితే వేయక్కర్లేదండి, టమాటాతో అయితే సరిపోతుంది కర్రీ. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఎండుచేప curry ready. Thank you for watching.